না চৌধুরী না तो चलिए हम और आगे हाँ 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 हाँ

R provinlaisen aboto known station Gur еёales WAGрост alita Kehrabi, after the Haji fo aata branad type kaaj kaajajjädhash, haajaj jamais tuko umi sohzi dhaipo anava kom Orajibra 15 I aashibach hi గుమ్మూరు జయరామన్న గారి జరామన్న గారి ఫ్యామిలీ నారాయణ గారి నాయకత్వం జయరామన్న గారి నాయకత్వం విజూరనగర్ నాయకత్వం మా మైనార్టీలు ఆ రోజుగా మేము మాటిచ్చిన ప్రకారంగా కష్టపడి మేము పార్టీ వరకు అన్న విజయం కోసం కష్టపడి మెజార్టీ తెచ్చినాము గెలిపించినాము సహా సహకారాలు అన్న ఎప్పుడు అల్ల వేళ మేము అందుబాటులో ఉంటామన్నారు ఏ సమస్యకైనా మా దగ్గర రండి మేము చేస్తామని ఇప్పుడు చెప్పిన సింపుల్లో మీది ఏదిన్నా నేను చేసేస్తాను ఇది గుమ్మునూరు ఫ్యామిలీకే తెలుగు ఏదైనా కానీ మీకు కలుస్తూ ఉంటాము చౌదరి అన్న గారు సౌండ్ ప్రసారి ఎన్నికైనారు మీరు ఎన్నిక చేసిన దాన్ని చాలా కృతజ్ఞతలు పార్టీ మేము కానీ నలభై నుంచి ఒకే పార్టీ కట్టుబడినా ఎవరికి ఇచ్చినా మేము పార్టీ సింపుల్కే అది నుంచి పనిచేసినాము ఆ కృష్ణలోనే సహాయ సహకారాలు మా ఉద్దేశాలు వెళ్ళవేళ్ళ మీ ఎదుగుతూ ఉంటాం ఏ విషయంలో కానీ పార్టీ కట్టుబడి మీ నాయకు పలు పరిచయం పనిచేస్తున్నాను మాకు ఏదైనా ఉంటే సహాయ సహకారాలు చాలా సంతోషం పెంచుతానే ఆహ్వానించిన దానికి వెంటనే మీరు స్పందించి చెప్పడం రావడం చాలా సంతోషంగా ఉంది మా కంపెనీ ద్వారా కానీ మా మైనారిటీ ద్వారా గానీ అందరూ ఈరోజు మన గుత్తి ఆర్ఎస్లోనే లోనే మొహమ్మద్ ప్రవర్త బర్త్డే సందర్భంగా ఈరోజు మా మైనార్టీ సోదరులందరూ ఖచ్చితంగా మీ కుటుంబం నుంచి ఎవరు ఒకరు ఖచ్చితంగా రావాలని చెప్పి కోరడము వాళ్ళు అక్కడ బిజీ ఉండడంతో గుత్తి ఇన్ఛార్జిగా నేను ఈరోజు మన గుత్తి ఆర్ఎస్లోనే మన మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఈరోజు ఈ సమర్మి తెలియజేసుకుంటాను ఎందుకంటే నలభై ఐదు రోజుల్లోనే మన గుమ్మనూరు ఫ్యామిలీని నమ్మి గుమ్మనూరు ఫ్యామిలీ మాటిస్తే మాట తప్పరనే ఒక నమ్మకంతో ఒక సంకల్పంతో మనమల్ని నమ్మి ఓట్లేసి గుత్తిలో ఉన్న మైనార్టీ సోదరి ప్రతి ఒక్క సోదరి సోదరి మనలందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అందుకే మాట చెప్తున్నానంటే వృత్తిలో ఉన్న మైనార్టీలో ఉన్న ఏ వార్డు చూసినా ఏ వీధి చూసినా చంద్రబాబు కోసము మన జయరామన్న కోసము కష్టపడి ముందుండి ప్రతి ఒక్కరూ ఎలక్షన్ రోజైతే పొద్దున ఐదు గంటల నుంచి రాత్రి భూతులు ఎత్తుకోబోయే వరకు ఎనిమిది గంటల వరకు మైనార్టీ సోదరుడు ఒక సైనికుల మాదిరి ఉండి వాళ్ళందరూ జయరామన్న విజయం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి మీ మా కుటుంబం ఎప్పుడూ మర్చిపోతుందని చెప్పి ఈ రోజు మన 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 దే దేవాలయం లాంటి ఈ గుళ్ళో ఈ రోజు ఈ మసీదులో చెప్తున్నాను మీకు అందరికీ మీకు ఏ సమస్య వచ్చినా ఏ అభివృద్ధి కావాలన్నా గుమ్మనూరు నారాయణ ఎప్పటికి మీకు వెళ్ళవేళలో మీ వెంట ఉంటానని చెప్పి ఈరోజు మీకు సభాపికంగా ఎందుకు మాట చెప్తున్నారంటే మీరు నమ్మడమే మాకు గొప్ప ఎన్నో ఏళ్ళు చరిత్ర ఉన్న నాయకులని ఈరోజు మనము ఓడించి నలభై ఐదు రోజుల్లోనే మా గుమ్మనూరు ఫ్యామిలీని నమ్మి మీరు ఓటేసి మమ్మల్ని గెలిపించారు కాబట్టి ఈ రోజు నుంచే కాదు ఎప్పటికీ రోజు ఒక్కడే కాదు ఎప్పటికీ మీకు ఏ సహ సహకారాలు కావాలన్నా కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీలో ఉన్న మా అన్నదమ్ముల మందురము మీ అన్నదమ్ములుగా ఉంటూ మీకు ఏ సహాయం మీ మేము అందిస్తామని చెప్పి ఈరోజు దేవుని మీద ప్రమాణం చేసి ఈరోజు మీకు చెప్తున్నానని చెప్పి پي اي وائي هي اي وائي کي ڏس کي اي وائي سما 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 اي تنا خار يا سا دل يا ان تو يار تو دمنا جال کي لڳي خان کي لڳي سارنگا سارنگا لڳي ڏند گني نو அள்ளோர் எத்தனை பானா நிறைய اچھا او سالي با جا جاي جا مي مي حدد ايده ايده